నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులకు సంబంధించినటువంటి ఈరోజు supreemcourtలో ఒక పిటిషన్ విచారణకు వచ్చింది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి ఈరోజు విచారణ చేపట్టినటువంటి జడ్జి గారు సంజయ్ ఖన్నా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశాలను చూసి ఒకంత ఆశ్చర్యానికి గురి కావటం జరిగింది. అసలు ఏం జరిగింది అన్న విషయానికి వెళ్తే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు supreemcourtలో ఒక పిటిషన్ వేశారు జగన్కి సంబంధించి. అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఈ కేసులన్నీ కూడా తెలంగాణ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. వీటిని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ కాలయాపన చేస్తూ పోతున్నారని, కేసులు ముందుకు నడవడం లేదని, కాబట్టి ఈ కేసుల్ని తెలంగాణ నుంచి వేరొక రాష్ట్రానికి బదిలీ చేసి అక్కడ త్వరితగతిన విచారణ జరిపించి దీనికి సంబంధించిన దోషులకు శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలంటూ ఆయన supreemcourtను ఆశ్రయించారు. అయితే ఈ సందర్భంగా ఆయన వేసిన కేసు విచారణకు వచ్చిన సందర్భంలో సిబిఐ తరపున న్యాయవాదులు వినిపించడానికి ఈరోజు అవకాశం కల్పించింది supreemcourt. ఈ సందర్భంగా ఈ కేసులకు సంబంధించి వివరాలను చూసినటువంటి జడ్జి గారు ఒకంత షాక్ గురవ్వడం జరిగింది. ఇన్ని కేసులు పెండింగ్లో ఉంచుకొని అసలు ఏం చేస్తున్నారు, ఛార్జిషీట్లు ఫైల్ అయ్యాక కూడా ఎందుకు మొదలు పెట్టడం లేదని ఆయన ప్రశ్నించారు వాళ్ళని. అయితే డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ వెళుతున్నారని, ఆ కారణం చేతనే లేట్ అవుతుందని, ఈ కోర్టులో ఉన్నదానికి ఇంకొక కోర్టులో సవాల్ చేయడం, అలాగే ఇక్కడ అనుకూలంగా తీర్పు రాకపోతే ఇంకొక కోర్టుకి వెళ్ళడం, ఇలా జాప్యమవుతూ వస్తుందని కోర్టుకి తెలియజేశారు. కానీ అవి జరిగేవి జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ ట్రయల్ నడపడానికి వాటి కోసం జాప్యం చేయడానికి రెండింటికి సంబంధం లేదు కదా. కనుక ఈ కోర్టు కాదని ఇంకో కోర్టు, అలాగే ఆ కోర్టును కాదని ఇంకో కోర్టుకు వాళ్ళు వెళ్తున్నా, కానీ వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నా కూడా ట్రయల్ అయితే రన్ చేయండి, దీన్ని ఆపడానికి జాప్యం చేయడానికి వీలు లేదని ఈ సందర్భంగా జడ్జి గారు చెప్పడం జరిగింది. అయితే సిబిఐ తరపున వినిపించడానికి, వాదనలు వినిపించడానికి న్యాయవాది అందుబాటులో లేరు అని చెప్పినటువంటి నేపథ్యంలో మధ్యాహ్నం 2:30 గంటల కల్లా ఆయన్ని ఖచ్చితంగా కోర్టు ముందు ఉంచాలని, తప్పనిసరిగా ఆయన వాదనలు వినిపించాలని జడ్జి గారు చెప్పడం జరిగింది. మరి 2:30 గంటల తరువాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియాలి.